Welcome to DDR9 News. ఇక్కడ శివుడే కొండగా మారాడు. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తే ఎన్నో కోట్ల పాపాలు పోతాయి అని పురాణాల్లో చెప్పడం జరిగింది. ఈ గిరి ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుంది. మనం గిరి ప్రదక్షిణ చేయడం రాజగోపురం నుండి ప్రారంభం అయి 14 కిలోమీటర్లు నడిచి గిరి చుట్టూ తిరిగి, అంటే కొండ చుట్టూ తిరిగి రాజగోపురం వద్దకు చేరగానే మన గిరి ప్రదక్షిణ.
వరుణలింగం, వాయులింగం, ఉత్తర కుబేరలింగం, ఈశాన్యలింగం, ఇంద్రలింగం. ఈ ఇంద్రలింగం తరువాత కొద్ది దూరం నడవగానే మోక్ష మార్గం అని ఉంటుంది. ఆ తర్వాత ప్రధాన ఆలయంలోకి అగ్నిలింగం రూపంలో శివుడు కనిపిస్తాడు.
ఆలయంలో ఎల్లప్పుడూ వేడిగానే ఉంటుంది. ఇక్కడ శివుడు అగ్నిలింగం రూపంలో ఉండటం వల్ల వేడిగా ఉంటుంది. అరుణాచలాన్ని మన తెలుగువారు అరుణాచలంగాను, తమిళనాడు వారు తిరువన్నమలై అని పేరు. మొదటగా మేము కాలినడక ద్వారా గిరి ప్రదక్షిణ పూర్తి చేసి శివుడి ఆలయంలో దర్శించుకుని వచ్చాము. మన DDR9 news ప్రేక్షకుల కోసం మళ్ళీ కారులో గిరి ప్రదక్షిణ చేశాం. అదే మనకు వీడియో రూపంలో మనం ఈ అరుణాచల దేవాలయంలో 4 గోపురాలుంటాయి. తూర్పున ఉన్నది రాజగోపురం. ఇదే అతిపెద్ద గోపురం. దీనిని 11 అంతస్తులలో 217 అడుగులలో నిర్మించారు. ఇది పంచభూత క్షేత్రాలలో ఒకటి. అగ్నిలింగంగా ఇక్కడ శివుడు వెలిశాడు. శ్రీకాళహస్తిలో వాయులింగంగాను, చిదంబరంలో ఆకాశలింగంగాను, జంబుకేశ్వరంలో జలలింగంగాను, కాంచీపురంలోని ఏకా